Welcome to my channel. నేను మీ Padma _ venkey. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరందరూ కూడా ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. నేను కొందరు ఎలా అనుకుంటారంటే, డబ్బులు దండిగా సంపాదించాలంటే కువైట్కే వెళ్ళాలని. కువైట్కి ఇండ్ల కాడ ఉండేవాళ్ళు ఇండ్ల కాడ సంపాదించుకుంటారు. సంపాదన లేని వాళ్ళు ఒకరు కష్టపడితే ఇంకొకరికి కష్టం, కష్టపడలేరు, వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు. జీతాలు ఎక్కువ కావాలని అంటే అలాంటప్పుడు వెళ్ళాలని వాళ్ళ కోరికుండి ఆశ ఉండి వెళ్ళాలి అనుకున్న వాళ్ళకైతే ఇది బెస్ట్ అన్న ఆప్షన్ అని చెప్తాను నేనైతే. కువైట్కి వెళ్ళండి, అన్ని దేశాల కన్నా కూడా బెస్ట్ అయిన దేశం ఏది, డబ్బులు సంపాదించాలి బాగుండాలి అని అనుకుంటే కువైటే అనమాట. నేను చేసినాను కాబట్టి నాకు ఇష్టం కువైట్. వెళ్ళండి, సంపాదించండి. ఈడ నువ్వు నెలంతా కష్టపడితే 10,000 సంపాదించు. కువైట్లో నెలంతా కష్టపడితే నువ్వు కొత్తగా వెళ్ళినప్పుడు ఎంత తక్కువ అనుకున్నా 30,000 తక్కువ లేదు ఇప్పుడు కొత్తగా వెళ్ళే వాళ్ళకి. అదే సంవత్సరం సంవత్సరం అన్నది పెంచుతూ ఉంటారు. ఆ జీతం ఎంత, ఈ జీతం ఎంత, నెలంతా నువ్వు ఎంత కష్టపడాలి, ఎండకు గాలికి కష్టం కష్టం ఎక్కువ ఉంటుంది. అదే మగోళ్ళు చేస్తారు, ఆడోళ్ళు చేయలేరు కదా. అలాంటి వాళ్ళు ఏదన్నా వెళ్ళాలనుకుంటే కువైట్కి వెళ్ళండి. ఖత్తర్ కూడా వేస్టే. ఖత్తర్ కూడా అంటే జీతాలు తక్కువ, బాగుంటుంది, పని తక్కువ. కాకపోతే జీతాలు అన్నది కువైట్లో బాగుంటాయి. పని అట్లే ఉంటుంది, జీతాలు బాగానే ఉంటాయి. అలా సంపాదించుకునే వాళ్ళు అయితే కనుక ఖచ్చితంగా వెళ్ళండి. పిల్లలకి ఫీజులు కట్టచ్చు, మీకు ఏం కావాలన్నది అన్నీ సంపాదించుకోవచ్చు. ఒక 5 ఏళ్ళు 6 ఏళ్ళు కష్టపడుకొని వస్తే. లేదంటే కనుక పోకూడదని అనుకుంటే కూడా ఇంటికాడనే కూడా చేసుకోండి, అది మీ ఇష్టము. నేను ఇండ్ల కాడ ఉండే వాళ్ళని అయితే బలవంతం పెట్టి మీరు వెళ్ళండి వెళ్ళండి అని అనలేదు. ప్లీజ్ అర్థం చేసుకోండి, ప్లీజ్ అర్థం చేసుకోండి. వెళ్ళే వాళ్ళకి, అక్కడ వెళ్ళి ఉండే వాళ్ళకి వాళ్ళకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో అయితే కనుక నేనైతే చెప్తూ ఉంటాను. ఇంక వేరే ఉద్దేశం అయితే ఏమీ లేదు. సంపాదించుకుంటారు కదా. ఇప్పుడు పోయి వచ్చిన వాళ్ళనే ఒక్కరిని అడగండి, అబ్బా కువైట్ ఎట్లుంది, నువ్వు వెళ్తున్నారు కదా బాగా సంపాదిస్తున్నారా అని ఒక్క మాట అడగండి. వాళ్ళు గాన మేము కష్టపడి సంపాదిస్తున్నాము, వెళ్ళాలని ఏదన్నా ఉంటే మీరు వెళ్ళండి, వీసా తీస్తామని ఏదన్నా చెప్తే కన్నా ఇంక మరి మళ్ళీ నా వీడియోస్ అన్నది అసలు చూడగాకండి. వాళ్ళు చెప్పరు, వాళ్ళు చెప్పరు, తెలుసుకుంటారన్న ఉద్దేశంతో అయితే నేనైతే కానీ అన్నీ చెప్తున్నా. కువైట్ ఇంట్లో ఎలా ఉంటుంది, పిల్లోళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళతో ఎలా ఉండాలి, వాళ్ళ పని ఏంటి, లేచిన మొదలుకొని కొనుక్కునేదాకా ఏం పని ఉంటుంది, మీరు భయపడగాకండి అని నేను ఒక్క ధైర్యం ఇచ్చే మాటలైతేనే మీకు చెప్తున్నా. ధైర్యం కోల్పోయే మాటలైతే నేను చెప్పలేదు. నేను ధైర్యం కోల్పోయే మాటలైతే నేను అస్సలు చెప్పను, చెప్పకపోను కూడా. ఆడ ఏది ఉండేది అదే చెప్తాను. సమస్యలు అన్నది తెచ్చుకోవాలంటే అది మన చేతుల్లోనే ఉంది. లేనిపోని సమస్యలు ఇబ్బందులు తెచ్చుకోవాలంటే అది మన చేతుల్లోనే ఉంటుంది. మనం తెలివితేటలు కొన్ని ఉపయోగించి మంచిగా నడుచుకుంటే ఏ సమస్య ఉండదు.
2 ఏండ్లు చేసుకొని బాయ్ బాయ్ చెప్పేసి మేడానికి అందరికీ కూడా చక్కగా ఇంటికి వచ్చేయచ్చు. నీ ప్రాబ్లం ఏమీ లేదు, మేడం ప్రాబ్లం ఏమీ లేదు, అకామ లేకుండా చేయడమే లేదు, ఫింగర్ పడడము ఉండదు, నువ్వు ఇంట్లో నుంచి పారిపోవడము ఉండదు, అస్సలు ఏమీ ఉండదు. దీనికి ఆడ ఇబ్బందులు పడేదానికి సంబంధమే లేదు. కొందరు చెప్తూ ఉంటారు కదా, ఆడికి పోతే సమస్యలు, ఈడికి పోతే సమస్యలు అని. యాడికి పోయినా సమస్యలు అన్నది మనమే కొని తెచ్చుకుంటాము, మనమే కొని తెచ్చుకుంటాము. కువైట్లో కానీ సౌదీకి పో, ఏ దేశానికన్నా వెళ్ళు, సమస్యలు అన్నది బయట కంట్రీస్కి వెళ్ళిన తర్వాత సమస్యలు రావాలంటే అవి మన చేతుల్లోనే ఉంటాయి. 100కి 90% మన చేతుల్లో ఉంటాయి. 1%ఏ వాళ్ళు అన్నది ముష్కిల్ అన్నది తెస్తారు. ఎందుకు సపోర్ట్ చేస్తున్నామంటే వాళ్ళు ఏది చెప్పినా నమ్ముతారండి. వాళ్ళ మైండ్ సెట్ అన్నది చాలా మంచిగా ఉంటుంది, చాలా దగ్గరగా నమ్ముతారు. మన ఇంట్లో ఒక అమ్మలా అన్నమాట, అమ్మలా మన వాళ్ళని అంతగా ప్రేమగా ట్రీట్ చేస్తారు. కాబట్టి దాన్ని బట్టి నేనైతే చెప్పగలుగుతా. బిడ్డలు కావచ్చు, ఇంట్లో అందరూ కావచ్చు, సరేనా? మీరు ఏం కంగారు పడాల్సిన పని లేదు. ఆ ఇంట్లో మగవాళ్ళు 10 మంది ఉన్ని, 5 మంది ఉన్ని మన ముఖాలు అయితే అస్సలు చూడరు. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే నేనైతే ఏదైనా చెప్పగలుగుతాను, వాళ్ళ ఇంట్లో మగవాళ్ళు ఎవరైనా ఉంటే ప్రాబ్లం వస్తుంది ఆడవాళ్ళు వెళ్ళిన వాళ్ళకి అన్నది. ఇలాంటి వీడియో చెప్పలేను నేను, ఆ వీడియోస్ అస్సలు చెప్పలేదు. నెక్స్ట్ వీడియోలో అయితే కనుక ఖచ్చితంగా నేను మర్చిపోకుండా ఉంటే రేపే వీడియో అనేది అప్లోడ్ చేస్తా. చేసి మర్చిపోతే వారమైన టైం పడుతుంది, వెయిట్ చేయండి. Okay friends, bye friends.